ఐడిటీవీ మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. రీసెంట్గా టీసీఎస్ ప్రకటించినటువంటి పన్నెండు వేల ఉద్యోగాలను ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో కోత విధిస్తున్నట్లుగా, సీనియర్ నియామకాలను నిలిపివేస్తున్నటువంటి చేసిన ప్రకటన ఇప్పుడు ఒక ఆందోళనకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసింది. ఒక్క IT రంగంలోనే కాదు, రానున్న ఐదు పదేళ్లలో భారీ ఆర్థికంగాను నిరుద్యోగ పరంగా ముఖ్యంగా పెద్ద సమస్య ఎదుర్కోబోతుంది యువత. ఎస్, ఏఐ ప్రభావం మనిషిపై అంతగా ఉంటుందా? నిజంగానే ఇప్పుడే ఇనీషియల్ డేస్లోనే ఏఐ ప్రభావం ఈ విధంగా ఉంటే ఇంకొక ఐదేళ్ళు, పదేళ్ళు లేదా పదిహేను ఏళ్ళు పోతే పరిస్థితి ఏంటి? అసలు మనిషి అవసరమే లేకుండా టెక్నాలజీనే పని చేసుకుంటూ ముందుకెళ్తుందా అని అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి ఒక పక్క. మరో పక్క ఏఐని మనిషి ఎంతగా తన ఆధీనంలో ఉంచుకుంటాడో మనిషి అంతగా అభివృద్ధి చెందుతాడు. లేదా ఏఐ మనిషిని డామినేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సమస్య తప్పదు, పెద్ద సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎట్లా అంటే చదువుకున్న నిరుద్యోగులు, ఇప్పటి వరకు ఇంతకుముందు ఎప్పుడైనా సరే చదువుకోకపోతే నిరుద్యోగ వ్యవస్థ ఉండేది, లేకపోతే చదువుకున్నా సరే త సరైన ఉద్యోగాలు లేక, సరైన ఉపాధి లేక నిరుద్యోగాలు నిరుద్యోగ వ్యవస్థ పెరుగుతూ వచ్చేది, ఆయా రంగాలలో ఉపాధి అవకాశాలు లేక. కానీ ఇప్పుడు ఉన్న ఉద్యోగాలను పోగొట్టుకొని నిరుద్యోగులు అవుతారు. ఎస్, ఏఐ టెక్నాలజీ అంత ప్రభావం చూపబోతుందనేది ఇప్పుడు మన ముందున్న ప్రశ్న. కేవలం IT రంగాలను మాత్రమే మనం దృష్టిలో ఉంచుకొని మాట్లాడుతున్నాం, కానీ ఏఐ లాంటి టూల్స్ని, టెక్నాలజీని మొదటిగా వాడేది వాళ్ళే కాబట్టి ఒక్క IT రంగంలోనే కాదు, మీరు చూడండి ప్రతి చోట కూడా ఏఐ టూల్స్ని యూజ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఇంతకుముందు ఏదైనా సబ్జెక్టు లేదంటే దేనైనా టాపిక్ గురించి ఎగ్జాంపుల్ రీసెంట్గా జరిగినటువంటి ఒక సిచ్యువేషన్ తీసుకుందాము, ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ గురించి పూర్తిగా కూడా నాకు అక్కడక్కడ వార్తల్లోనో పేపర్లో వచ్చిన హెడ్లైన్స్లోనో చదివి కొంచెం తెలుసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్, రెండు నెలల తర్వాత, ఒక త్రీ మంత్స్ తర్వాత నాకు మళ్ళీ ఆపరేషన్ సింధూర్ గురించి నాకు పూర్తి డీటెయిల్స్ ఒక బ్రీఫ్గా కావాలి, అంటే మెయిన్ పాయింట్సే కావాలి, నీకు ఎలా కావాలంటే అలా పోనీ. ఏఐని ఉపయోగించారు, give me the brief information about Operation Sindoor, అంతే. మీకు ఎన్ని పేపర్స్ లింక్స్ ఉన్నాయో, ఎన్ని వీడియోస్ ఉన్నాయో, ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో, ఎంత డేటా ఉందో మొత్తాన్ని రీడ్ చేస్తుంది, మొత్తం డేటా కలెక్ట్ చేస్తుంది. మీకు కీ పాయింట్స్ అన్నీ, మెయిన్ టాప్ కీ పాయింట్స్ అన్నీ ఇస్తుంది. మీరు యాభై వీడియోలు, ఒక వంద వీడియోలు చూసిన దానికన్నా కూడా ఇక్కడ జస్ట్ మీరు five to ten minutes, ten minutes కూడా అవసరం లేదు, బిలో ఫైవ్ మినిట్సే మీరు కేవలం ఒక పది నుంచి ఇరవై పాయింట్స్ చదివితే చాలు, ఎనఫ్. మీకు కావాల్సిన ఆపరేషన్ సింధూర్ గురించి main twenty top key points వచ్చేస్తాయి, చాలు కదా. ఇన్ఫర్మేషన్ మీ చేతిలోనే ఉంది, మిగతాది అవసరం లేదు. ఎక్స్ట్రా డేటా కూడా కావాలన్నా కూడా కింద ఉంటుంది, మీరు అది ఎక్సెస్ మోర్ డేటా ఇస్తుంది, మీకు ఎలా కావాలంటే అలా ఇస్తుంది. అటువంటి పరిస్థితి వచ్చేసింది. ఒక మనిషి చేయాల్సిన పని ప్లేస్లో ఏఐ టూల్స్ని ఉపయోగించి ఏఐ ద్వారా క్రియేట్ జనరేట్ చేయబడినటువంటి హ్యూమన్స్ని లేకపోతే సాఫ్ట్వేర్స్ని ఇప్పుడు యూజ్ చేయటం వల్లే ఈ నిరుద్యోగ సమస్య. లేదా వేరే ఏదైనా ఉందా? ఈ టెక్నాలజీని రీప్లేస్ చేసే విషయంలో హై అండ్ ప్రొఫైల్స్ని సెలెక్ట్ చేయడం కన్నా కూడా లో అండ్ మిడిల్ ప్రొఫైల్స్తో అండ్ విత్ ఏఐని ఉపయోగించి ఉన్న ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతోనో మొత్తానికైతే మొదటి అడుగు IT రంగ మీదే పడింది. అక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ మీద చాలా ప్రభావం చూపించింది. ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళు ఫస్ట్గా ఇప్పుడు బలయ్యారు. కానీ ఇప్పుడు రానున్న ఐదు పదేళ్లలో మాత్రం అన్ని రంగాల్లోనూ వైద్య, మీడియా, బిజినెస్, వ్యాపారం, స్కూల్స్, అది ఇది అని లేదు, ప్రతి చోట కూడా ఏఐ ప్రభావం చూపుతోంది. దానికి మన దేశ నిపుణులు ఒకటే మాట చెప్తున్నారు, ఏఐ ఎంత డామినేట్ వెళ్ళినప్పటికీ, ఏఐ ఎంత సంక్షోభం సృష్టించినప్పటికీ కూడా ఏఐ టూల్స్ని మీరు యూటిలైజ్ చేసుకొని మీరు ఎన్హాన్స్ కాగలిగితే కనుక టూల్స్ అండర్ హ్యూమన్ కంట్రోల్లో ఉంటాయి. అలా కాకుండా మీరు ఏఐ టెక్నాలజీని అవగాహన చేసుకోకుండా దాన్ని మీరు అర్థం చేసుకోకుండా ఉంటే మాత్రం, అంటే ఒక లేజీగానో లేకపోతే అన్ఎడ్యుకేటెడ్గానో లేకపోతే ఎలా యూజ్ చేయాలో తెలియకపోతే టూల్స్ ఖచ్చితంగా మిమ్మల్ని డామినేట్ చేసే అవకాశం ఉంది, మిమ్మల్ని రీప్లేస్ చేసే ఛాన్స్ కూడా ఉంది, అసలు మీ ఉనికినే లేకుండా చేసే ప్రమాదం ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరు టూల్స్ని ఎలా ఎన్హాన్స్ చేసుకొని యూజ్ అయ్యి మీరు ఎలా ఎన్హాన్స్ అవ్వాలో ఆలోచించండి, కానీ పూర్తిగా మీ కంట్రోల్ తీసుకెళ్ళి ఏఐ చేతిలో పెట్టద్దు అనేది ఇంకొక వాదన. అలా అది ఉంటే ఇప్పుడు ఒక ప్రోగ్రామ్ రాయాలి అని అంటే మాత్రం ఇంతకుముందు కోడింగ్ తెలిసిన వాళ్ళు, లేదనుకోండి ఒక సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళతో ఒకటి కథ రాయించేవాళ్ళు. ఇప్పుడు హ్యూమన్తో నాకు పని ఏముంది, నాకు సబ్జెక్ట్ కావాలి, యూఐ టైల్స్ దగ్గరికి వెళ్ళిపోయాను, నాకు పలానాది కావాలని టైప్ చేసి అడిగితే మొత్తం అదే ఇచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చిన సమస్య అదే, every information create by the A I tools. మనకి ఏది కావాలన్నా సరే ఒకప్పుడు మనిషితో చేయించాల్సిన పని ఇప్పుడు ఏఐ చేస్తుంది. అదే ఇప్పుడు నిరుద్యోగ ఈ ఉద్యోగాలు పోవటానికి కానీ హ్యూమన్ పవర్ని తగ్గించటానికి కానీ పెద్ద సమస్యగా మారిపోయింది. కానీ ఒక రకంగా భరోసాని ఇస్తూ చెప్తున్నారు, ఏఐ టెక్నాలజీని ఎన్హాన్స్ చేసుకొని మీరు డెవలప్ కాగలిగితే ఏఐని మన కంట్రోల్లో ఉంచుకునే అవకాశం ఉంది. కానీ ఏదేమైనప్పటికీ కూడా కొంత ఆర్థిక సంక్షోభం లేకపోతే నిరుద్యోగ సమస్యను ఎదుర్కోక మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పదు అనే వాదన కూడా వినిపిస్తుంది. మొత్తానికి టెక్నాలజీ, మనిషితో క్రియేట్ చేయబడిన టెక్నాలజీయే ఇప్పుడు మనిషిని శాసించే స్థాయికి వచ్చింది. ఇదే ఉదాహరణ, ఇప్పుడు ఉద్యోగాలు పోతున్నాయి, ప్రతి చోట కూడా ఇద్దరు పనిచేసే చోట ఒకళ్ళనే ఉంచుకొని ఇంకొక చోట టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నారు. లేదంటే కనుక ఇన్ఫర్మేషన్ కోసం ఎవరు అవసరం లేదు, నేను ఏఐ నమ్ముకుంటాను అంటున్నారు. లేదంటే ఏఐ యాంకర్లు వచ్చేస్తున్నారు, ఏఐ పాటలు వస్తున్నాయి, ఏఐ ఫొటోస్తో మిమిక్రీలు చేస్తున్నారు, కామెడీలు చేస్తున్నారు. చివరికి ఏఐతోనే మూవీలు తీసే పరిస్థితి కూడా వస్తుందేమో తెలీదు. మరి actors, songs, singers, music directors ఇలా ఒక రంగమే కాదు, ప్రతి రంగంలోనూ కూడా. మీడియా రంగం చూసుకోండి, న్యూస్ రీడర్సు, యాంకర్సు అవసరం లేదు. ఏఐతో ఒక అతనంతనే చేస్తుంది. హ్యూమన్, నేచురల్ హ్యూమన్ కన్నా అసలు నిజంగానే మనిషా లేకపోతే ఏఐతో చేసినటువంటి యాంకరా అనేది ఒక్కోసారి డౌట్ కూడా వస్తుంది. చదివే విధానంలో ఎప్పుడిప్పుడే మార్పులు చేర్పులు డెవలప్మెంట్స్ జరుగుతున్నప్పటికీ నేను చెప్పేది ఒక ఐదు పదేళ్ల తర్వాత జరగబోయే ఎదురైపోయే ఒక సంక్షోభం. నిజంగా అందరికీ ప్రతి రంగంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగికి ఇది ఒక సమస్యగా మారబోతోంది. ఎంతమంది ఉపాధి కోల్పోయి జీవన ఆర్థికంగా ఇబ్బంది పాలు కాబోతున్నారు అనేది ఒక ప్రశ్నార్థకంగా మిగిలబోతోంది. మొత్తానికి టెక్నాలజీ విషయంలో కనుక మనం చాలా జాగ్రత్తగా అప్డేట్ లేకపోతే మాత్రం ఉచ్చులో కొట్టుకుపోక తప్పదు, నిరుద్యోగ లిస్టులో నిలబడక తప్పదు, ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. సో ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐడిటీవీ ఛానల్.